హాయ్ అండి, అందరూ బాగున్నారా? నాకు ఈరోజు కొంచెం తేలిగ్గానే ఉందండి, బాగానే ఉంది. సీజన్ మారింది కదా, మీరందరూ కూడా హెల్త్ పట్ల కేరింగ్గా ఉండండి. అంటే నాకు జలుబు అది ఏం చేయలేదు. అంతకుముందు 2 రోజులు కొంచెం ఇంట్లో ఏవో సద్దుళ్ళు, కొంచెం పని ఎక్కువైంది. దాంతో బాగా తలనొప్పి, ఒళ్ళు నొప్పులు అలా వచ్చి టెంపరేచర్ వచ్చింది. ఇప్పుడు కొంచెం పర్వాలేదు. అయితే మీరందరూ కూడా నాకు బాగాలేదు అంటే ఎంతో కన్సర్న్, మీ కన్సర్న్కి నాకు ఎంతో ఆనందం అనిపించిందండి. అందరూ జాగ్రత్తమ్మా జాగ్రత్తమ్మా అని అలా చెప్తూనే ఉన్నారు. మీ అందరికీ నా చాలా లాట్స్ ఆఫ్ thanks అండి. తర్వాత ఈరోజు ఒకళ్ళు అమ్మ భర్త సరిగ్గా లేకపోతే ఏం చేయాలి అని వీడియో చేయమన్నారు. నేను ఇదివరకు ఆల్రెడీ ఒకసారి చెప్పాను. అయినా వాళ్ళు న్యూ సబ్స్క్రైబర్ అయ్యి ఉండొచ్చు, ఆ వీడియో చూసారో లేదో మళ్ళీ చెప్తున్నాను. భార్యాభర్తల బంధం అనేది చాలా ఇష్టము కష్టము అయినదండి. ఆ బంధం బాగుంటే ఇష్టంగా ఉంటుంది, ఆ బంధం సరిగ్గా లేకపోతే కష్టంగా ఉంటుంది. అందులోంచి బయటపడడం కూడా చాలా కష్టం. ఎందుకంటే ఆల్రెడీ పిల్లలు ఉంటారు. ఆ పిల్లల్ని తప్పించుకుని ఎలా రాగలుగుతారు? రాలేరు కదా. పిల్లల్ని అడ్జస్ట్ అవ్వడానికి కష్టంగా ఉంటుంది. ఇంకా భర్తతో మరీ దుర్మార్గుడు దుష్టుడు అయితే పెద్దవాళ్ళతో మాట్లాడి కూర్చుని వదిలేసి మీ దారి మీరు చూసుకోవడం మంచిది. అలా కాదు కొంచెం అంత దుష్టుడు దుర్మార్గుడు కాకుండా కొంతమంది నసగా ఉంటారు. అలా ఏదో విషయానికి కాల్చు తింటూ సలపాదిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని వదలలేరు, ఉండలేరు. అలాంటి వాళ్ళలో ఏదో చిన్న మార్పులు తీసుకురావాలని మీ ప్రయత్నంగా మీరు చేస్తూ సర్దుకుపోవడం మంచిది. ఎందుకంటే ఈ వివాహ వ్యవస్థ నుంచి ఇప్పుడు తేలిగ్గా వచ్చేస్తున్నారు కానీ పిల్లలు అది అంత సులువు కాదండి. అంత బయటపడిపోవడం, బయటకు వచ్చేస్తే బయట కూడా ఏమి అంత ఏం సుఖం ఏమి ఉండదు. తర్వాత పిల్లల మధ్యలో నలిగిపోతారు అటు ఇటు కాకుండా. వాళ్ళ గురించి ఆలోచించాలి. ఈ పిల్లల గురించి ఇంత ఆలోచించి ఇంత కష్టపడతాం, కానీ వాళ్ళు పెద్ద అయ్యాక వాళ్ళు ఎలా ఉంటారో తెలియదు, అది వేరే విషయం అనుకోండి. కానీ వాళ్ళు బాగుండాలి, వాళ్ళ కోసమే కదా అని కష్టపడతాం కదా. మరి అలాంటప్పుడు భర్త సరిగ్గా లేకపోతే అన్నది చాలా బాధాకరమైన విషయమే. మీ వంతు ప్రయత్నంగా మీరు మార్చుకుందుకు ప్రయత్నించండి, పెద్దవాళ్ళతో ఏదైనా చెప్పించండి. కానీ ఎవరి మధ్య భార్యాభర్తల మధ్య వాళ్ళ అండర్స్టాండింగ్ వాళ్ళకు ఉండాలి తప్ప ఒకళ్ళు చెప్తే చక్కబడిపోయేవి కాదు. కానీ ఏదో ఒక ప్రయత్నం, మరీ దుష్టగా దుర్మార్గంగా ఉంటే.
ఇంకా తప్పదు, ఇలాంటి వాడితో కలిసి ఉండడం కష్టం అంటే విడిపోవడమే మంచిది. మీరు ఏ ఉద్యోగమైనా చేస్తూ మీకు ఆర్థిక స్వతంత్రం ఉంటే గొడవే లేదు. అలా కాదు మీకు ఆధారపడి ఉన్నాము అంటే మళ్ళీ వెళ్ళి తండ్రి మీద ఆధారపడ్డమో ఏదో, అది కూడా ఒక ఇబ్బందికరమైన విషయమే చాలా. అందుకని ఒక్క మాటలో ఈ సమస్యకి సమాధానం చెప్పేంత చిన్న విషయం కాదు. ఎందుకంటే చాలా రకాలుగా ఆలోచించుకోవాలండి. చాలా రకాలుగా ఆలోచిస్తే తప్ప ఈ సమస్యకి సొల్యూషన్ లభించదు. ఎందుకంటే మధ్యలో పిల్లలు అనే వాళ్ళు ఉంటారు కాబట్టి, ఎవరొక వాళ్ళు విడిగా మొగుడు పెళ్ళామే అనుకోండి, పిల్లలు లేకుండా విడిపోవడం తేలికే. పిల్లలు మధ్యలో ఉండడం వల్ల వాళ్ళ భవిష్యత్తు ఏమవుతుందో అనిపిస్తుంది. అందుకని మీరు అన్ని రకాలుగా ఆలోచించుకుని మీ సమస్య ఏంటో పూర్తిగా, భర్త సరైన వాడు కాకపోతే అన్నారు తప్ప పూర్తిగా అతను ఎలాంటి వాడో నాకు తెలియదు కదా చెప్పడానికి. చెప్తున్నాను కదా, మరీ భరించలేనని దుర్మార్గుడైతే పెద్దవాళ్ళతో చెప్పి విడిపోయి మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి ప్రయత్నించండి. లేదు చిన్న చిన్న లోపాలు విసుగు కలిగించి ఇవి అయితే మీరు అడ్జస్ట్ అయిపోవడమో లేదా అతన్ని మార్చుకోవడమో దానికి ప్రయత్నిస్తే మంచిది. ఇది నా అభిప్రాయం. మీరు కూడా ఒకసారి ఆలోచించుకుని మీ పెద్దవాళ్ళతో మాట్లాడుకుని దాన్ని బట్టి నిర్ణయం తీసుకోండి. కానీ విడిపోవడం అన్నది చాలా సులువైన విషయం. వివాహ వ్యవస్థలో అతి ముఖ్యమైనది సర్దుకుపోవడం. అది మన భారతీయ ధర్మంలోనే ఉంది. అంటే ధర్మం అంటే ఆడవాళ్ళని అణిచివేయాలని కాదు. బయటికి వెళ్ళినా కూడా మనకేమంత సుఖం అన్నది లభించేయదు. చెప్తున్నాను కదా, ఇంకా తప్పదు, అలాంటి వాడితో కష్టం అనుకున్న టైంలోనే మీరు విడిపోండి. చిన్న చిన్న లోపాలకి సర్దుకుపోవడానికే ప్రయత్నించండి, ఓర్పు వహించి మార్చడానికే ప్రయత్నించండి. ఇది నా సలహా. మీకు నచ్చుతుందో లేదో మరి నాకు తెలియదు. మీ పెద్దవాళ్ళతో కూడా మాట్లాడుకోండి. మీ జీవితం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉంటాను, మీ విజయ పన్నాల.